Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. దేవీ నవరాత్రుల్లో ఈరోజు 6వ రోజు. ఈరోజు అమ్మవారికి మనం రవ్వ కేసరిని ప్రసాదంగా సమర్పిస్తాము. ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో మనకు దర్శనమిస్తారు. ఈరోజు రవ్వ కేసరిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఒక గిన్నెను తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో ఆ కప్పుతోటి 4 కప్పుల దాకా వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఒక పక్క బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వేరొక స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ పలుకులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, జీడిపప్పు కిస్మిస్లు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలి. దీన్ని మనం ఉప్మా రవ్వ అని కూడా అంటాము. ఈ రవ్వని తీసుకొని బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. స్మెల్ కూడా బాగా వస్తుంది మనం ఫ్రై చేసేటప్పుడు. చూడండి, మంచిగా రవ్వ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కదా, వాటర్ని కూడా పోసుకోవాలి. వాటర్ని పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు అనేది కట్టకూడదు. ఎలాంటి ఉండలు లేకుండా మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఫుడ్ కలర్ వేసాను. ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అండి. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఫుడ్ కలర్ కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం పూర్తిగా రవ్వ అనేది పూర్తిగా ఉడకాలి. రవ్వ పూర్తిగా ఉడకకపోతే టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి పూర్తిగా రవ్వ ఉడికిన తర్వాత మాత్రమే మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర దాకా బెల్లం వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిపోవాలి. అప్పుడు దాకా మనం సిమ్లోనే తిప్పుకుంటూ మనం కరిగించుకోవాలి బెల్లాన్ని పూర్తిగా. చూడండి, బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, జీడిపప్పు కిస్మిస్ పలుకులను కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ స్టేజ్లో నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఒక నిమిషం పాటు మనం కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, మన kesari కూడా రెడీ అయిపోయింది. మనకి పాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది. చూడండి, మన kesari రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కండి, చాలా సింపుల్గా ఈజీగా రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. ఈరోజు ఆరవ రోజు. ఆరవ రోజు అమ్మవారికి రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారు మనకి శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిస్తారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.